Hello friends, welcome to our channel maata muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ సీరియల్లో ఎంతో మంది నటులు తమ పర్ఫార్మెన్స్తో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. తాజాగా త్రినయని సీరియల్ నటి అనుకోని ప్రమాదం కారణంగా మృతి చెందినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఆ నటి ఎవరో, ఆమె గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. త్రినయని సీరియల్లో నెగిటివ్ పాత్రలో కనిపించిన తిలోత్తమ అర్ధాంతరంగా కన్నుమూశారు. చిన్న వయసులో ఆమె మరణించడంతో కుటుంబ సభ్యులే కాకుండా సీరియల్ నటులు కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఈమె మరణం ప్రస్తుతం బుల్లితెరలో విషాద విషాద ఛాయలు నింపిందని చెప్పాలి. ప్రస్తుతం ఈ సీరియల్లో తిలోత్తమ పాత్రతో మంచి క్రేజ్ ని సంపాదించుకుంది నటి pavitra jayaram. కాగా ఈమెకు ఒక కూతురు, ఒక కొడుకున్నారు. ఈమె కర్ణాటకకి చెందిన అమ్మాయి అయినప్పటికీ తెలుగు సీరియల్స్తో మరింత క్రేజ్ని సంపాదించుకుని మన ఆడియన్స్ కూడా చాలా దగ్గరైంది నటి pavitra jayaram. సీరియల్ నటి pavitra jayaram కేవలం త్రినయని సీరియల్ మాత్రమే కాకుండా నిన్నే పెళ్లాడతా, స్వర్ణ ప్యాలెస్ లాంటి సీరియల్స్లో నటించింది. ఈమె మొదటగా కన్నడ సీరియల్స్లో నటించి ఆ తర్వాత మన తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కాగా నటి pavitra jayaram ఈ రోజు కార్ యాక్సిడెంట్లో మృతి చెందినట్లుగా తెలుస్తుంది. ఆమె మరణ వార్త విన్న త్రినయని సీరియల్ నటులంతా సోషల్ మీడియా వేదికగా ఆమె ఆత్మశాంతి చేకూరాలంటూ, ఆమెని మిస్ అవుతున్నట్టుగా, అలాగే ఆమె ఆత్మకి శాంతి చేకూరాలన్నట్టు సోషల్ మీడియా వేదికగా వారి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాగా చిన్న వయసులోనే కన్నుమూసిన నటి pavitra jayaram మరణ వార్త విని కుటుంబ సభ్యులు కన్నీట మునిగిపోయారు. త్రినయని సీరియల్ నటి pavitra jayaram హఠాన్ మరణంతో బుల్లితెరలో విషాద ఛాయలలుముకున్నాయి. తిలోత్తమతో బుల్లితెర ఆడియన్స్ ని ఆకట్టుకున్న pavitra jayaram ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుకుందాం. అలాగే ఆమె కుటుంబానికి ఆ భగవంతుడు అండగా నిలవాలని ఆశిద్దాం. మీరు కూడా ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.